Hello friends, Brahmamudi serial December twenty eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో తాతయ్య గారి బిల్లు ఎందుకు బౌన్స్ కట్టలేదు అని ఈరోజైతే కావ్యని రాజు నిలదీస్తారనమాట. మరి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు, ఏం జరిగింది ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగింది అనేది ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాత్రి ధాన్యలక్ష్మి ప్రకాశంకి చెప్పింది కదా మీ అన్నయ్య గారితో మాట్లాడతారా లేదా అని చెప్పి, ఇంక ఈరోజు అయితే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే వీళ్ళతోనే స్టార్ట్ చేస్తారనమాట. ఇంక ఉదయం గుర్తు చేయడంతో సుభాష్ని అడగడానికి వెళ్తాడు ప్రకాశం. అన్నయ్య నీతో ఒక మాట చెప్పాలి, అడగాలి, మాట్లాడాలి అని అంటాడు. ఏంటో అడుగు, చెప్పు, మాట్లాడని వాళ్ళ అన్నయ్య కూడా అంటారనమాట. అది కావ్య గురించి, కావ్య పెట్టిన రూల్స్ వల్ల ఇంట్లో అందరూ ఇబ్బంది పడుతున్నారు అన్నయ్య అని చెప్పి, అందరూ అంటే ఎవరా నీ భార్య ఆమె అందరా అంతే కదా అని సుభాష్ అంటాడు అనమాట. అంటే వాళ్ళు బయటపడ్డారు కానీ బయటపడని వాళ్ళు ఇంకా ఉన్నారు అన్నయ్య అని చెప్పి ప్రకాశం అంటాడు. ఏరా నువ్వు నా కోడలపై కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చావా అని సుభాష్ అంటాడు. చిచి, కావ్య మీద కంప్లైంట్ ఇవ్వడానికి రాలేదన్నయ్య, కొన్ని విషయాలు చూసి చూడనట్లు వదిలేస్తే మంచిది కదా, ఒక మాట నువ్వు చెప్తే బాగుంటుంది కదా అన్నయ్య అని చెప్పి ప్రకాశం రిక్వెస్ట్ చేస్తారనమాట. తమ్ముడు అలాగా అనేసరికి సరేలే ఎవరికి ఇబ్బంది పడకుండా నేను చూసుకుంటానని సుభాష్ అంటుండగానే ఫోన్ ఫోన్ వస్తుందన్నమాట సుభాష్ ఫోన్కి. ఫోన్ చేసి సీతారామయ్య గారి బిల్లు ఇంకా క్లియర్ కాలేదు అని అటు నుంచి చెప్తారు. ఇంకా ఏంటి ఎందుకు అవ్వలేదు అని చెప్పి కంగారు పడి కావ్యని పిలుస్తాడనమాట. కావ్య కావ్య అని పిలుస్తాడు సుభాష్. ఏంటి మామయ్య గారు పిలిచారంటే, అవునమ్మా హాస్పిటల్ బిల్ ఇంకా క్లియర్ కాలేదట, అసలు ఎందుకు చెక్ ఎందుకు హోల్డ్లో పెట్టారని సుభాష్ అంటాడనమాట. మనకు మంచి మ్యాటర్ దొరికిందిలే అని చెప్పి రాహుల్తో అన్న రుద్రాణి వెటకారంగా మాట్లాడుతుంది. ఎవరిని ఉద్ధరించడానికి అంత చిన్న అమౌంట్ ఆపాల్సి వచ్చిందని చెప్పి రుద్రాణి టక్కన లేచి వస్తుందన్నమాట. హాస్పిటల్ బిల్లు ఆపే అధికారం ఈవిడికి ఎక్కడుంది, అయినా మా మామయ్య గారు హాస్పిటల్ బిల్ కూడా నీకు అనవసరం అనిపించిందా అని కావ్య చేసిన పనులు చెప్తూ, నువ్వు అసలు ఇంత ధైర్యం నీకు ఎక్కడిది, నీకు ఈ అధికారం ఎవరిచ్చారని చెప్పి ధాన్యలక్ష్మి కావ్య నిలదీస్తుంది. ఇంకా అది పైనుంచి విన్న రాజు అసలు విషయం బయటపడేలా ఉంది, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలని చెప్పి రాజు అనుకుంటాడు. ఇంకా అలా తన కిందకు వచ్చేసి హాస్పిటల్ బిల్లు ఆపడానికి కారణం ఏంటి, మాకు సమాధానం చెప్పాలని ధాన్యలక్ష్మి అంటే, నేను చెప్తాను పిన్ని అని కిందకి దిగి వస్తాడు రాజు. మేమేం మాట్లాడుతున్నామో అసలు నువ్వు విన్నావా అని రుద్రాణి అంటుందన్నమాట. ఏ మాటలు ఏ మాటలు మాట్లాడుతున్నారో వినపడకుండా ఉండడానికి మీరు ఏమన్నా చిన్నగా మాట్లాడుతున్నారా, బయ బయట కూరగాయలు అమ్మే వాళ్ళ దాకా వినిపిస్తున్నాయి, నాకు వినపడవా అని రాజు అంటాడు అనమాట. మా గొంతు బయటకు వినిపిస్తుందిరా, కానీ మీ ఆవిడ లోపల చేసి కుంభకోణం కనిపిస్తుంది కదా అని వెటకారంగా అయితే మాట్లాడుతుంది. తాతయ్య హాస్పిటల్ బిల్ ఇంకా క్లియర్ చేయలేదంట, ఇప్పుడు చెప్పు ఆ డబ్బంతా నీ పెళ్ళం ఏం చేస్తుంది, విదేశాల్లో దాచిపెడుతుందా లేదంటే పుట్టింటికి తరలిస్తుందా అని రుద్రాణి వెటకారం ఆడుతుంది అనమాట. అనాల్సిన మాటలని అనేస్తుంది.
ఇందులో నా భార్య ప్రమేయం ఏముంది ఉందని నీకెవరు చెప్పారో అన్నింటినీ తీసుకొచ్చి కళావతిపై నెత్తి మీద రుద్దకండి, ఎందుకంటే ఎవరు ఏమన్నా నోరు మూసుకొని పడేది ఈవిడొక్కతే కదా అని అని రాజు అంటాడనమాట. మరి కావ్య ప్రమేయం లేకుంటే నీది ఉందనే కదా, లక్ష అవసరాలున్నా తాతయ్య బిల్లు క్లియర్ చేయాలి కదా, ఎందుకు చేయలేదని అపర్ణ అంటుంది. ఇదంతా ఆయన సంపాదించే కదా, ఆయనకు బిల్లు కావాల్సిన డబ్బు కూడా మన దగ్గర లేవా, మనకు మనకు ఆ స్థాయి లేదా అని ఇందిరాదేవి అంటుందన్నమాట. లేదంటే అంత ఖరీదైన ట్రీట్మెంట్ ఎందుకు చేయించాలని అనుకుంటున్నారని ధాన్యలక్ష్మి ఇంకో పుల్లేస్తుందనమాట. చిన్న అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది కావ్య. ఎంత మాట అన్నారు, కోపంలో కూడా అలా ఎలా అనగలుగుతున్నారు, అసలు జరిగిందేంటో మీకు తెలిస్తే అని చెప్పి కావ్య చెప్పబోతుంటే రాజు అడ్డుపడి నేనే చెప్తాను, జరిగిన దానికి నేనే కదా బాధ్యుడిని అని రాజు అంటాడు. అందరూ నన్ను దోషిని చేసినా మౌనంగానే ఉన్నాను, కానీ మిమ్మల్ని కూడా అవమాని అనుమానించే పరిస్థితి వచ్చాక నేను మాట్లాడతానని కావ్య అంటుందన్నమాట. రాజు ఏమైందిరా, ఇద్దరు కలిసి ఏం చెప్పాలనుకుంటున్నారని చెప్పి సుభాష్ అంటాడు. ఏదో జరిగింది, ఇద్దరు కలిసి ఏదో పెద్ద విషయమే దాస్తున్నారని అపర్ణ అంటుందన్నమాట. అయ్యో అదేం లేదు మమ్మీ, ఆఫీస్లో ఆడిటింగ్ జరుగుతుంది, అందుకే ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆగిపోయాయని రాజు అంటాడు. ఇప్పుడు ఆడిటింగ్ ఏంట్రా, మార్చిలో కదా జరిగేదని ప్రకాశం అంటాడు. దాంతో రుద్రాణి సబ్బాష్ అన్నయ్య, నువ్వు అన్నీ మర్చిపోయే నువ్వు కరెక్ట్ పాయింట్ గుర్తుపెట్టుకున్నావని రుద్రాణి పొగుడుతుందన్నమాట ప్రకాశాన్ని. ఇప్పుడు ఆడిటింగ్ జరగడం ఏంటి అని రుద్రాణి అంటే దానికి నీ కొడుకు అప్పటికి వెంటనే రా రాజ్కి పక్కన రాహుల్ కనిపిస్తాడు అనమాట. మొత్తం విషయం వీడి మీద తోసేద్దామని చెప్పేసి ప్లాన్ చేసి దానికి నీ కొడుకే కారణం అత్త అని రాజు అంటాడు. ఇది బాగానే ఉంది, అటు తిప్పి ఇటు తిప్పి నన్ను అంటున్నారు ఏంటి అని రాహుల్ అంటే ఇది నా మెడకు చుట్టుకుంది కాబట్టి అని రాజు అంటాడు. మధ్యలో నా కొడుకు ఏం చేశాడని రుద్రాణి అడుగుతుందనమాట. మధ్యలో వెళ్ళి సీఈఓ సీట్లో కూర్చున్నాడు కదా, అక్కడే మొదలైంది ఇదంతా. అంతా అస్తవ్యస్తం చేసి పడేశాడు, అకౌంట్స్ అన్నీ పెండింగ్లో ఉంటే గందరగోళంగా కనిపించాయని రాజు అంటాడు అన్నమాట. అంత ఫ్రాడ్ చేసినా లేదే కొంచెమేనే అని రాహుల్ మనసులో అనుకుంటాడు. తర్వాత వెంటనే కళావతిని కూర్చోబెట్టారు. తను కొంచెం క్లియర్ చేసింది. ఇంకా తనే ఇదంతా చేసినా ఇంట్లో ఎవరికీ చెప్పలేదు, నేను కూడా చెప్పేవాడిని కాదు, కావ్యను ఆపాను, కానీ మీరు చెప్పేదాకా వదిలేలా లేరు. ఆడిటింగ్ మొదలు కాగానే అకౌంట్స్ అన్నీ ఆపేసి చే లెక్కలన్నీ క్లియర్ చేయాలనుకున్నాను, కానీ నా లెక్క తప్పింది, తప్పటడుగు పడింది. తాతయ్య ట్రీట్మెంట్ కోసం ఇచ్చిన చెక్ క్లియర్ అవుతుంది అనుకున్నాను, కానీ అది కూడా హోల్డ్లో పెట్టారని ఇప్పుడే తెలిసింది. ఇందులో కళావతి తప్పేం లేదని రాదంటాడు అనమాట. ఇది బాగుందిరా, నీ భార్యపై ఇంత ప్రేమ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందో నాకు అర్థం కావడం లేదు. తాతయ్య పిల్లి కంటే నీ భార్యను వెనకేసుకురావడమే ఎక్కువైందని రుద్రాణి అంటుందన్నమాట. నేను న్యాయం మాట్లాడతాను అత్త, ఎవరినైనా నిలదీసే ముందు ఆలోచించి మాట్లాడాలి. రేపు తాతయ్య బిల్లు రేపే తాతయ్య బిల్లు కట్టేస్తాను చెప్పేసి పదకళావతి ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని తను తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడనమాట. ఇందిరాదేవి వెళ్ళి బయట కూర్చుంటుంది అనమాట. కావ్య కూడా వెళ్ళి తా అమ్మమ్మ గారి పక్కన కూర్చొని మాట్లాడుతుంది. తాతయ్యకు అన్యాయం చేస్తున్నామని సందేహం వచ్చిందని కావ్య అడుగుతుందనమాట. మీకు కోపం వస్తే తిట్టండి, సరిపోకపోతే కొట్టండి, కానీ మీరు ఇలా మాట్లాడకపోతే నాకు చాలా బాధగా ఉంటుంది అమ్మమ్మ గారు అంటుంది. హాస్పిటల్ గురించే కదా మీ భయం, ఇప్పుడే వెళ్ళి కట్టేస్తాం, ఇది నెగ్లెక్ట్ చేయడం వల్ల జరగలేదు, అనుకోకుండా జరిగిన పొరపాటు, అర్థం చేసుకోండి అని కావ్య అంటుంది.
మీ మీద కోపం నమ్మకం లేకపోవడం కాదు, ఇన్ని కోట్ల వ్యాపారం చేసే మనం ఐదు లక్షల బిల్లు కట్టకపోవడం ఏంటి అని. మీరు చెప్పింది ఆ సందర్భానికి తగ్గట్టు సర్దిపుచ్చుకున్నట్లు ఉంది అని చెప్పి ఇంద్రాదేవి అంటుంది. మీరు మన ఆస్తులు ముక్కలు కాకుండా ఉండేందుకు ఎంత ట్రై చేస్తున్నారో నాకు తెలుసు, కానీ ఈ క్రమంలో మీరు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారేమో అనిపిస్తుంది. రాజును కాకుండా రాజును కూడా కాదని నీ మీద నమ్మకంతో ఈ ఆస్తి అంతా రాశాడు మా బావ. ఆయన నమ్మకం ఒమ్ము చేయకండి అని ఇంద్రాదేవి అంటుంది. నమ్మకమే కాదమ్మమ్మ గారు, తాతయ్య మాట కూడా పోకుండా చూసుకుంటాను అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. ఇంకోవైపు జస్ట్ మిస్ తాతయ్య షూరిటీ అందరికీ తెలిసిపోయి రాజు లోపలికి రూమ్లో మాట్లాడుకుంటారనమాట. జస్ట్ మిస్ తాతయ్య షూరిటీ అందరికీ తెలిసిపోయేది, అల్లకల్లోలం అయిపోయేది, అర్జెంటుగా ఐదు లక్షలు కట్టేయాలని చెప్పి రాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలో సుభాష్ వచ్చి నీకేమైందిరా, ఎందుకు ఇలా ఉన్నావు, నీ ఎమోషన్ని అర్థం చే వాళ్ళ నాన్నగారు వచ్చి అడుగుతారనమాట. అర్థం చేసుకోగలను, కింద అందరి ముందు నువ్వు చెప్పింది అబద్ధం కదా, నీ మాటలు అలాగే అనిపించాయి, నువ్వేదో దాస్తున్నట్లు నిజం చెప్పడానికి ఇబ్బంది పడుతున్నట్లు అనిపించింది, అలాంటిది ఏమన్నా ఉంటే ఓపెన్గా చెప్పు అని సుభాష్ అంటాడు. అలాంటిది ఏం లేదు డాడీ అని రాజు కవర్ చేస్తాడు. నీకంటే ముందు నేను కూడా ఆఫీస్ని రన్ చేశాను కదరా, ఇంట్లో ఎలాంటి హడ్డిల్స్ ఉంటాయో నాకు తెలుసు, వాటిని ఎలా దాటాలో నాకు తెలుసు, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నేను చూసుకుంటాను, అందుకే నాన్నలా కాకుండా ఒక ఫ్రెండ్లా అడుగుతున్నాను చెప్పు అని సుభాష్ అంటాడనమాట. మిమ్మల్ని డైరెక్ట్గా అడిగే చనువు నాకు ఉంది డాడీ, నేనేం దాయట్లేదని రాజు అంటాడు. ఇంకా దాంతో సుభాష్ వెళ్ళిపోతాడనమాట. ఇంకా తర్వాత మా నాన్న ట్రీట్మెంట్ ఏమైందంటే అని ఆ మామిడి ఆ మామిడి పింద మొహం మాడిపోయింది, కానీ రాజు వచ్చి ఆడిటింగ్ అని చెప్పి రాహుల్ మీద తోస్తాడు అని డౌట్ పడినట్లుగా చెప్తుంది ధాన్యలక్ష్మి. వీళ్ళకి కూడా డౌట్ వచ్చిందనమాట, రాజు చెప్పింది అబద్ధం అని చెప్పేసి. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే కావ్య కార్లన్నింటినీ కొంచెం వెనక్కి పంపించేస్తుంది, కొన్ని మాత్రమే వాడమంటుంది. అది అయితే పైనుంచి రుద్రాణి వింటుందనమాట. మరి ఇంక ఇక్కడి నుంచి ఏ పొరలో పెడతారు, కావ్య మీదకి ఏవి తోసేస్తారు ఏంటి అనేది సోమవారం ఎపిసోడ్లో చూద్దామండి. ఇంకా స్వప్న కూడా వాళ్ళ అక్కకి యాంటీగా అయితే మారిపోయింది కదా, మరి చూద్దాం సోమవారం ఎపిసోడ్లో వీళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదురుతుందా లేదా అనేది, అలాగే బిల్ కట్టేస్తారా ఏంటి విషయం తెలిసిపోతుందా తెలియదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.